Hello everyone, so welcome to Charan sir classes. So ఇక్కడ మన కెమిస్ట్రీలో భాగంగా మనం ఒక అద్భుతమైన లెసన్ గురించి చెప్పుకోవడానికి సో నేను మీ ముందుకు వచ్చిన తమ్మి ఏమంటావు? సో ఆ లెసన్ ఏంటంటే ఆమ్లాలు, క్షారాలు, లవణాలు, యాసిడ్స్, బేసెస్ అండ్ ఇక్కడ మనకు వచ్చేసి సాల్ట్స్ నాన్న. అంటే ఇక్కడ మనం తీసుకున్నట్టే ఇప్పుడు మనకు సెంట్రల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ ఈ లెసన్ నుంచి వెళ్ళి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ అనేది ఉండదు అనే విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా నీకు తెలుసు, ఏమంటా పెద్ద మనిషి తెలుసా తెలియదా? తెలుసు. ఖచ్చితంగా నువ్వు ఏ ఎగ్జామ్ రాసినా కానీ ఆ ఓకేనా ఆమ్లాలు, క్షార, లవణాల గురించి ఖచ్చితంగా క్వశ్చన్ అడిగేటువంటి ఆస్కారం ఉంటుంది. సో అలాంటప్పుడు ఇక్కడ మనం ఏం చేద్దాం, ఇండివిజువల్గా ఒక్కొక్క దాని యొక్క ఇంపార్టెన్సీ అనేది మనం తెలుసుకుందాం. ఏంటిది ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఆమ్లాలు నాన్న, ఓకేనా? సో ఇక్కడ మనకు ఫస్ట్ మనం దేని గురించి చెప్పుకోవాలంటే ఆమ్లాల గురించి మనం చెప్పుకోవాలి. ఆమ్లాలు, సో వీటినే మనం ఏం పిలుస్తామంటే యాసిడ్స్ అంటాము, యాసిడ్స్, ఓకేనా? ఆమ్లాలు. సో వీటిని మనం ఏం పిలుస్తామంటే యాసిడ్స్ అని మనం పిలుస్తాం, ఓకేనా? ఆమ్లాలు, యాసిడ్స్. ఇక్కడ ఆమ్ల గురించి ఆమ్లాల గురించి మనం చెప్పుకోవాలంటే మరి ఇక్కడ ఆమ్ల ధర్మాలను మొట్టమొదటిసారిగా పరిశీలించినటువంటి శాస్త్రవేత్త, who is the first scientist to identified that substance nature నాన్న. అంటే ఎస్పెషల్లీ యాసిడ్ సబ్స్టెన్స్ నేచర్, ఆమ్ల ధర్మాలు మొట్టమొదటిసారిగా పరిశీలించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే రాబర్ట్ బాయిల్ నాన్న, ఓకేనా? రాబర్ట్ రాబర్ట్ బాయిల్ అనేటువంటి వ్యక్తి ఏం చేసిందంటే మొట్టమొదటిసారిగా ఆమ్ల ధర్మాలు పరిశీలించడం జరిగింది. అంటే so Robert Boyle is the first scientist to identified acid characters నాన్న, ఓకేనా? ఈయనే మొట్టమొదటి ఆమ్ల ధర్మాలు పరిశీలించడం జరిగింది. మరి అకార్డింగ్ టు హిమ్ అంటే ఈయన యొక్క అభిప్రాయం ప్రకారం, ఎవరైనా రాబర్ట్ బాయిల్ అభిప్రాయం ప్రకారం ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే సో ఇక్కడ ఏంటంటే acids are sour to taste, అంటే ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయి. ఎట్లుంటాయి తమ్మి? పుల్లగా ఉంటాయి అంతే కదా. సో కాబట్టి ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఆమ్లాలు రుచికి ఎట్లుంటాయి అంటే పుల్లగా ఉంటాయి. అంటే ఇక్కడ మనం తీసుకున్నట్టయితే నాన్న ఏ పదార్థాలు అయితే రుచికి పుల్లగా ఉంటాయో అది ఆమ్లాలుగా మనం చెప్పుకోవచ్చు మిత్రమా, ఓకేనా? సో అదేవిధంగా మనం మరో రకంగా తీసుకున్నట్టయితే మరి మరి ఆమ్లాన్ని గుర్తించాలి. మన దగ్గర చాలా రకాల పదార్థాలు ఉన్నాయి. మరి ఉన్నప్పుడు మన అందులో ఆమ్లం ఏది, క్షారం ఏది, లవణం ఏది అని మనం గుర్తించాలి. మరి గుర్తించాలంటే అన్ని పదార్థాలు మనం టేస్ట్ చేయలేం కదా, కొన్ని ప్రమాదకరమైనవి ఉంటాయి. ఆమ్లం అంటేనే ప్రమాదకరం, అవునా కదా నాన్న? మరి అలాంటప్పుడు అన్నిటిని మనం టేస్ట్ చేయలేము. అలాంటప్పుడు మనకు కొన్ని పరీక్షలు ఉంటాయి మిత్రమా. ఏందా పరీక్షలు అంటే ఇక్కడ మనం తీసుకున్నట్టయితే లిట్మస్ పేపర్ టెస్ట్ ఉంటుంది. సో దాంతోపాటు మిథైల్ ఆరెంజ్ ఇండికేటర్ టెస్ట్ ఉంటుంది. సో దాంతోపాటు ఫినాప్థలిన్ ఇండికేటర్ టెస్ట్ ఉంటుంది, ఓకేనా? మరి ఈ టెస్టుల ప్రకారంగా, ఈ పరీక్షల ప్రకారంగా ఆ పదార్థము ఆమ్లమా, క్షారమా, లవణమని మనం తెలుసుకోవచ్చు. సో దీనిలో ఇప్పుడు మీకు ఏమని చెప్పినా లిట్మస్ పేపర్ అని చెప్పిన, లిట్మస్ పేపర్.
లిట్మస్ పేపర్ అని చెప్పిన మిత్రమా. మరి లిట్మస్ పేపర్ అనేది తీసుకున్నట్టే మరి లిట్మస్ పేపర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఓకేనా, దాని బ్యాక్గ్రౌండ్ ఏందో ఒకసారి మనం చూద్దాం. ఓకేనా. ఇగో ఏం లేదు మిత్రమా, ఈ లిట్మస్ పేపర్ అనేది లైకెన్ అనేటువంటి ప్లాంట్ ఉంటుంది. లైకెన్ లైకెన్ అనేటువంటి మొక్క ఉంటుంది. ఈ మొక్క అనేది ఏంటంటే తాలోఫైట వర్గానికి చెందినటువంటి, ఓకేనా, తాలోఫైట వర్గానికి చెందినటువంటి మొక్క నాన్న. ఈ ఈ లైకెన్ అనే మొక్క అనేది తాలోఫైట వర్గానికి చెందింది అంతే కదా. మరి ఈ తాలోఫైట వర్గానికి చెందినటువంటి లైకెన్ అనే మొక్క నుండి స్వీకరించబడినటువంటి ఒక రంజనమే లిట్మస్ పేపర్ అన్న. ఓకేనా, దీని నుండి స్వీకరించబడిన రంజనమే మనకు వచ్చేసిందంటే litmus paper, litmus paper, litmus paper. ఓకేనా. మరి లిట్మస్ పేపర్ ముఖ్యంగా మనకు ఎన్ని రంగులలో లభిస్తుందంటే ముఖ్యంగా మనకు రెండు రంగులలో ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేసిందంటే ఎరుపు రంగులో లిట్మస్ పేపర్ అనేది మనకు లభిస్తుంది. సో అదేవిధంగా నీలి రంగులో లిట్మస్ పేపర్ అనేది లభిస్తుంది. ఎరుపు రంగులో లభిస్తుంది, నీలి రంగులో లభిస్తుంది. లిట్మస్ పేపర్ ముఖ్యంగా రెండు రంగులో లభిస్తుంది. ఓకేనా. మరి ఈ లిట్మస్ పేపర్ ఆధారంగా పదార్థం అనేది ఆమ్లమా క్షారమా లవణం అనేది మనం గుర్తించాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, మరి ఆమ్లం గురించి మనం చెప్పుకుంటాను. మరి ఆమ్లాన్ని ఏం చేస్తున్నంటే నా దగ్గర ఒక పదార్థం ఉంది, ఆ పదార్థం ఉన్నప్పుడు ఏం చేస్తాను, ఆ పదార్థాన్ని నేను ఏం చేస్తానా లిట్మస్ పేపర్ పైన వేస్తున్నా. ఏ లిట్మస్ పేపర్ ఇక్కడ మనకు వచ్చేసి, ఓకేనా, అది బాగా గుర్తుపెట్టుకో, ఏంటిది అది నీలి రంగులో ఉన్నటువంటి లిట్మస్ పేపర్. ఓకేనా, ఏ రంగు? నీలి రంగులో ఉన్నటువంటి లిట్మస్ పేపర్. ఈ నీలి రంగులో లిట్మస్ పేపర్ పైన నేను ఏం చేస్తానా, కొద్ది ద్రావణాన్ని వేసిన. ద్రావణాన్ని వేసినప్పుడు ఆ నీలి రంగులో లిట్మస్ పేపర్ అనేది ఏ రంగులో మారింది? ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ఎరుపు రంగు నానా. ఏ రంగు? ఎరుపు రంగు. ఇగో గిటు జూడింగా తమ్మే చిటుతల్లే, ఎరుపు రంగులో మారింది అంటే ఖచ్చితంగా ద్రావణానికి ఆమ్ల స్వభావం ఉంటుంది నాన్న. ఏ స్వభావం? ఆమ్ల స్వభావం ఉంటుంది. అందుకని మనం చెప్తాం, ఏమని చెప్పినామంటే so blue colour litmus paper turns red colour అంటే that substance nature like acid నేచర్గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఏ పదార్థాలు అయితే నీలి రంగులో ఉన్న లిట్మస్ కాగితాన్ని ఎరుపు రంగులోకి మార్చినాయి, లేకుంటే ఏ ద్రావణాలు అయితే నీలి రంగులో లిట్మస్ కాగితాన్ని ఎరుపు రంగులోకి మార్చావి అంటే ఖచ్చితంగా అవి ఆమ్లాలుగా మనం చెప్పుకోవచ్చు మిత్రమా. ఓకేనా. మరొక పరీక్ష మరొక పరీక్ష అనేది నారింజ రంగులోని మిథైల్ ఆరెంజ్ సూచికరణం. ఏమన్నా ఇక్కడ రాస్తాను చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే నారింజ, ఓకేనా, నారింజ రంగులోని ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే మిథైల్ ఆరెంజ్ సూచిక, అంటే మిథైల్ ఆరెంజ్ సూచిక నాన్న, మిథైల్ ఆరెంజ్ సూచిక. ఓకేనా. మరి ఇక్కడ ఏంటంటే ఆమ్లాలు మిథైల్ ఆరెంజ్ సూచిక యొక్క రంగును ఏ రంగులోకి మారుస్తాయి నాన్న? ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఎరుపు రంగులోకి మారుస్తాయి. ఏ రంగునన్నా?
ఎరుపు రంగులోకి మారుస్తాయి. ఓకేనా? నాకు ఒక ద్రావణం ఉంది. సో దాంట్లో ఏం చేస్తున్నా, మిథైల్ ఆరెంజ్ ఇండికేటర్ని వేసిన వేసినప్పుడు ఆ ద్రావణం ఎరుపు రంగులో మారింది. మారినప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే ఆ ద్రావణాలకు ఆమ్ల స్వభావం ఉన్నట్టు మనం గుర్తు పెట్టుకోవాలి. ఓకేనా? ఇక నెక్స్ట్ వన్ మరొక పరీక్ష నాన్న. మరొక పరీక్ష ఇక్కడ మనకు వచ్చేసి ఏమని చెప్తున్నా, ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఫినాప్తలిన్ సూచిక నాన్న. ఫినాప్తలిన్ ఫినాప్తలిన్ సూచిక. మరి ఫినాప్తలిన్ సూచిక ద్వారా ఆ ద్రావణానికి ఆమ్లమా క్షారం అని తెలుసుకోవాలని ఏం చేయాలి? సో నాకాడ ఒక కొనికల్ ఫ్లాస్క్లో నాకు ఏంటంటే ఒక ద్రావణం ఉంది. సో దాన్ని ఏం చేసిన, ఒకటి లేదా రెండు డ్రాపులు ఏం చేసిన ఫినాప్తలిన్ సూచికను వేసిన వేసినప్పుడు ఆ ద్రావణం యొక్క రంగు అనేది మారకుండా ఉన్నది అనుకో, అది ఆమ్లంగా మనం చెప్పుకోవచ్చు నాన్న. ఓకేనా? సో రంగు మారుతుందా? మారదు. రంగు మారుతుందా? మారదు నాన్న. సో ఇక్కడ మనకు వచ్చేసిందంటే మారకుండా ఉన్నది అంటే అది మనం ఏమని చెప్పుకోవచ్చు, ద్రావణానికి ఆమ్ల స్వభావం ఉన్నట్టు మనం చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా మరి పదార్థాలు ఆమ్లాలుగా మనం చెప్పుకుంటాం. సో ఫస్ట్ ఏంటి నాన్న, మరి రుచి అన్నాం. ఏ రుచి నాన్న ఇక్కడ మనకు వచ్చేసిందంటే రుచికి పుల్లగా ఉంటే అది ఆమ్లము. అదేవిధంగా నీలి రంగులో లిట్మస్ కాగితాన్ని ఎరుపు రంగుగా మారుస్తే అది ఆమ్లము. సో అదేవిధంగా మిథైల్ ఆరెంజ్ సూచక రంగును ఏ ఎరుపు రంగులో మార్చినట్లయితే అవి ఆమ్లంగా మనం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ఫినాప్తలిన్ సూచక రంగును ఆమ్లాలు అంటే మార్చకుండా స్థిరంగా వస్తాయి. సో అలాంటప్పుడు ఆ పదార్థాలను మన ఆమ్లాలుగా మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఓకేనా? సో ఈ రకంగా పదార్థాల యొక్క స్వభావాన్ని మన ఆమ్లాలుగా మనం చెప్పుకోవచ్చు, ఆమ్లాలుగా మనం చెప్పుకోవచ్చు. సో దాంతో పాటు ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే నాన్న మరి రాబర్ట్ బాయిల్ అనే వ్యక్తి మరొక విషయాన్ని కూడా చెప్పిండు, ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పిండు. ఏంటి సార్ ఇక్కడ అది వచ్చేసి ఏంటంటే నాన్న ఏదైనా రసాయన చర్య జరుగుతానో జరిపేటప్పుడు ఆ రసాయన చర్యలో హెచ్ ప్లస్ అయాన్లు కనుక ఏర్పడినట్లయితే, హెచ్ ప్లస్ అయాన్స్ నాన్న హెచ్ ప్లస్ అయాన్స్ కనుక ఏర్పడినట్లయితే అది ఆమ్ల స్వభావాన్ని కలిగి ఉంటాయి అని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ విషయాన్ని తను గమనించాడు అని విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఓకేనా? Okay, so thank you, thank you so much.